గూఢగుల్ఫా ఇది నాలుగు అక్షరాల నామం. ఇది అమ్మవారి నలభై రెండవ నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు గూఢగుల్ఫాయై నమః అని చెప్పాలి. నిండైన, అందమైన, నిగూఢంగా ఉండే చీలమండలు కలది అని ఈ నామానికి అర్థం. కూర్మపృష్ఠజయిష్ణు ప్రపదాన్విత ఇది అమ్మవారి నలభై మూడవ నామం. ఇది పన్నెండు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కూర్మపృష్ఠజయిష్ణు ప్రపదాన్వితాయై నమః అని చెప్పాలి. తాబేలు పృష్ఠభాగములను జయించు పాదాగ్రములు కలది, నాలుగు వేదములకు సంబంధించిన మహావాక్యములచే అన్వయింపబడిన పాదాగ్రములు కలది అని ఈ నామానికి అర్థం. నఖదీధితి సంచన్న నమజ్జన తమోగుణ ఇది అమ్మవారి నలభై నాలుగవ నామం. ఇది పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నఖదీదితి సంచన్న నమజ్జన తమోగుణాయై నమః అని చెప్పాలి. తనకు నమస్కరించుచున్న జనుల యొక్క అజ్ఞానము అను చీకటిని పోగొట్టుగల కాలి గోళ్ల కాంతులు కలది అని ఈ నామానికి అర్థం. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ ఇది అమ్మవారి నలభై ఐదవ నామం. ఇది పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహాయై నమః అని చెప్పాలి. పద్మకాంతులను మించిన కాంతులు గల పాదములు కలది అని ఈ నామానికి అర్థం. సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ ఇది అమ్మవారి నలభై ఆరవ నామం. ఇది కూడా పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజాయై నమః అని చెప్పాలి.
చిరు సవ్వడి చేత అందమైన మణికాంతులతో అలంకరింపబడిన పాదములు కలది. ముక్తిని, భక్తిని, భుక్తిని ప్రసాదించే పాదాలు కలది. శ్రావ్యమైన శుభకరమైన పదధ్వనులు కలది. శ్రీదేవిని భూదేవిని తన పాదాలుగా కలది. కాబట్టి భాగ్యలక్ష్మిని రాజ్యలక్ష్మిని ప్రసాదించే పాదాలు కలది అని చాలా అర్థాలున్నాయి ఈ నామానికి. మరాళీ మందగమన ఇది అమ్మవారి నలభై ఏడవ నామం. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మరాళీ మందగమనాయై నమః అని చెప్పాలి. ఆడహంస నడకవలే ఉండు నిదానమైన నడక కలది. ఆడహంస నడకవలే నుండు నిదానమైన శ్వాస ద్వారా లక్ష్యమును చేర్చగలది. ఆడహంస నడకవలే నుండు నిదానమైన శ్వాస ప్రక్రియ ద్వారా ఆయుర్దాయమును పెంచునది అని ఈ నామానికి అర్థము. మహాలావణ్య సేవధి ఇది అమ్మవారి నలభై ఎనిమిదవ నామం. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాలావణ్య సేవధయే నమః అని చెప్పాలి. శిల్పానికి సౌందర్యమే కానీ చైతన్యం ఉండదు. చైతన్యంతో కూడిన సౌందర్యమే లావణ్యాన్ని సూచిస్తుంది. అతిశయించిన అందానికి గని లేక నిధి వంటిది అమ్మవారు అని ఈ నామానికి అర్థం. సర్వారుణ ఇది అమ్మవారి నలభై తొమ్మిదవ నామం. ఇది నాలుగు అక్షరాల నామం. అమ్మవారికి ఈ నామంతో నమస్కరించేటప్పుడు సర్వారుణాయై నమః అని చెప్పాలి. అరుణవర్ణం చైతన్యాన్ని, అనురాగాన్ని, జ్ఞానోదయాన్ని సూచిస్తుంది. సర్వము అరుణవర్ణంగా భాసించున్నది, అనురాగపు ముద్ద, చైతన్య రాశి అని ఈ నామానికి అర్థాలుగా చెప్పుకోవచ్చు. అనవద్యాంగి ఇది అమ్మవారి యాభైవ నామం. ఇది ఐదు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు అనవద్యాంగ్యై నమః అని చెప్పాలి. నలభై తొమ్మిదవ నామం సర్వారుణ. ఈ నామం అనవద్యాంగి ఈ రెండు కలిసినప్పుడు సవర్ణ దీర్ఘ సంధి వలన సర్వారుణానవద్యాంగి అయి మొత్తం ఎనిమిది అక్షరాలుగా అనిపిస్తుంది. కాబట్టి విడివిడిగా చదివితే నాలుగు అక్షరాలు, ఐదు అక్షరాలు, కలిపి చదివితే మొత్తం ఎనిమిది అక్షరాలుగా అనిపిస్తుంది. కాబట్టి అది దృష్టిలో ఉంచుకుని చదవాలి. అమ్మవారి సర్వ అవయవాలు సాముద్రిక శాస్త్రంలో చెప్పిన రీతిలోనే సులక్షణంగా వంక పెట్టడానికి వీలు లేకుండా ఉంటాయి. కాబట్టి వంక పెట్టుటకు వీలులేని అవయవములు కలది అని ఈ నామానికి అర్థం.
షో.